ప్రియ విశ్వాసులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల దేవ, వాక్యమై ఉన్న మా తండ్రి, మాతో మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం, ఆమెన్. ప్రియమైన వారలారా, ఈ ఉదయకాల సమయం యోహాన్ రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయంలోని చివరి ధ్యానాన్ని ఈరోజు మనం ధ్యానించనై ఉన్నాం. ఇందులోని ధ్యానం అంశము నేటి కొరకు దేవుడు అంగీకరించే ప్రార్థన, దేవుడు అంగీకరించేటువంటి ప్రార్థనలు, the prayer that God listens, the prayers that God accepts. దేవుడు అంగీకరించేటువంటి ప్రార్థన, వినేటువంటి ప్రార్థన ఏమై ఉంది? యేసు ప్రభుల వారు ఒక పర్యాయము దేవాలయం ఎదుట ఒక గుడ్డి వ్యక్తిని స్వస్థపరిచినప్పుడు అతను లోనికి వెళ్ళి యేసు ప్రభుల వారు స్వస్థపరిచినారు అని చెప్తే పరిసయ్యులకు, శాస్త్రులకు, యాజకులకు అది నచ్చలేదు. నచ్చక యేసు ప్రభుల వారి గురించి చెడుగా మాట్లాడితే ఆ గుడ్డి వ్యక్తి ఏమని అంటా ఉన్నారంటే, దేవుడు నీతిమంతుని ప్రార్థన వింటాడు. ఇటువంటి అద్భుతము నేను దేవాలయం ఎదుట కూర్చున్నా, మీరందరూ వస్తున్నారు పోతున్నారు, కానీ మీరెవరు చేయలేకపోయినారు. నన్ను స్వస్థపరిచిన వ్యక్తి తప్పకుండా నీతిమంతుడు, ఎందుకంటే నీతిమంతుల ప్రార్థన దేవుడు వింటాడు అని అంటున్నారు. అన్ని దినాలు కనులు లేనటువంటి ఆ వ్యక్తి దేవుని గురించి గ్రహించినాడు. దేవుడు ఎవరి మాట వింటారు, ఎవరి ప్రార్థనను అంగీకరిస్తారని ఆ గుడ్డి వ్యక్తి ఒక గొప్ప సందేశాన్ని, ఆ చూపు లేనటువంటి ఒక వ్యక్తి మనకు ఒక గొప్ప సందేశాన్ని అందిస్తున్నారు. అతడు కనులు లేకపోయినా తన హృదయంతో దేవుణ్ణి చూడగలిగినాడు కనుక, దేవుని మనసు ఎరగగలిగినాడు కనుక దేవుడు నీతిమంతుల ప్రార్థన వింటాడు అని తెలియజేస్తున్నారు. ఇక్కడ మనం చదువుకున్న వాక్య భాగంలో 14వ వచనంలో దేవుని చిత్తానుసారంగా మనం ఏది అడిగినను, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను దేవుడు వింటారు, విని దాన్ని మనకి అనుగ్రహిస్తున్నారు. దేవుని చిత్తానుసారమైనటువంటిది ప్రభుతో నడుస్తున్నప్పుడు దేవాదేవుని హృదయము మనసు మనం ఎరిగినటువంటి వారమైతే మనం అడిగిన ప్రతిదీ ఆయన ఇస్తారు. మనం కూడా ఆయన వలె మారుతూ ఉన్నాం. అందుకే భక్తుడు ఒకరి పాట రాస్తూ, హృదయం ఇదిగో కొనిమి, ఇది నాది కాదు, ఇది మీదే, మీదవునట్లుగానే మా జీవితాల్ని మార్చుకుంటాం. జీవితం మీదే, మీరు ఇచ్చినదే, మీరు చెప్పినట్లుగా మీకు నచ్చినట్టుగా ఉండేటట్టుగా ఇది మారాలి. పౌలు భక్తుడు అంటున్నారు, క్రీస్తేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. The mind that is in Jesus, let us also have the same mind. క్రీస్తేసునకు కలిగినటువంటి అదే మనసు, ప్రేమించే మనసు, ఆదరించే మనసు, రక్షించేటువంటి మనసు, దయగలిగినటువంటి మనసు, సత్యం వైపు నడిపిస్తున్నటువంటిది.
యేసు ప్రభుల వారితో నడవడం, యేసు ప్రభుల వారితో కలిసి జీవించడం అంటే మన జీవిత ఆలోచన విధానం మారిపోవడం, మన మనస్సాక్షి దేవుని మాటలను అంగీకరిస్తూ దానికి తగినట్లుగా మారడం. అటువంటి మార్పు కలిగిన తర్వాత దేవుడు ప్రతి ప్రార్థన అంగీకరిస్తున్నాడు. నూతన సృష్టిగా మార్చబడినటువంటి మనం దేవునికి ఇష్టమైనవి, దేవునికి అనుకూలమైనవి ఏది చేయాలి అనేటువంటి హృదయంలో మార్పు కలుగుతూ ఉంటుంది. ఆ తర్వాత భక్తులు చేస్తున్న ప్రతి ప్రార్థన దేవుడు వింటూ ఉన్నారంట. దేవుని వాక్యంలో మనం గమనించినట్లయితే దానియేలు ప్రార్థిస్తుండగానే దేవుడు దూతను పంపించేస్తాడు. ఇదిగో దానియేలు ప్రార్థిస్తూ ఉన్నాడు, నువ్వు వెంటనే సందేశం తీసుకొని వెళ్ళు. హిజ్కియా ప్రార్థన చేస్తాడు, కన్నీటితో గోడవైపు తిరిగి ప్రభా ఇదిగో నన్ను జ్ఞాపకం చేసుకో అనగానే అక్కడనే వెంటనే ప్రవక్తతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. యెషయా ప్రవక్తతో మాట్లాడు, వెంటనే అగో హిజ్కియాతో మాట్లాడు. తన బిడ్డలు ప్రార్థిస్తున్నప్పుడు అవి దేవుని చిత్తానుసారమైనప్పుడు దేవుడు వెంటనే జవాబునిస్తూ ఉన్నాడు. తన బిడ్డల ప్రార్థనను అంగీకరించి వినేటువంటి దేవుడు, ఆ ప్రార్థనలకు వెంటనే జవాబిచ్చేటువంటి దేవుడు. ప్రియమైన వారలారా, అందుకే ఈ ఉదయకాల సమయము దేవుని చేతిలో మన జీవితాలను ఉంచినప్పుడు దేవుడు నా జీవితంలో తప్పక మేలైంది చేస్తారని విశ్వసించి దేవునిలో ప్రతిదినం నమ్మేటువంటి వారి హృదయం, వారి జీవితం మారిపోతుంటుంది. వారిలో ఎక్కువ చింత కనబడదు. జీవితంలో ఎన్ని సమస్యలు ఉన్నా కూడా దేవుని మీద ఆధారపడే మనసు నేర్చుకుంటారు. దేవుడు చూసుకుంటాడనేటువంటి నిరీక్షణ, ధైర్యం కలుగుతుంది. ఆ నిరీక్షణ ధైర్యంలో నుంచి ప్రతిదినం జీవితాన్ని ఎదుర్కొంటారు. దేని గురించి భయపడరు. ప్రభు నాతో ఉన్నాడు, యెహోవా నా కాపరి, ఆయన నాకు లేమి కలుగజేయడు. ఆహారం ఇచ్చేవాడు, దప్పిక తీర్చువాడు, సంరక్షణ ఇచ్చేవాడు, శత్రువులు ఎదుట కాపాడువాడు, గిన్నె నిండి పొర్లే అనుభవాన్ని ఇచ్చేటువంటి ఇటువంటి అనుభవాలన్నిటి గుండా నన్ను తీసుకెళ్తూ నిత్యం బలపరుస్తూ భద్రపరిచేటువంటి దేవుడు అనే దృఢ విశ్వాసము, నమ్మకము కలిగి ఉన్నటువంటి వారిగా మార్చబడతాం. కనుక ఈ ఉదయకాల సమయం దేవుడు మన ప్రార్థన వినాలి అంటే మన జీవితంలో నూతనమైనటువంటి క్రియలు మారాలి. యేసు వంటి హృదయాన్ని మనం కలిగి ఉండాలి. యేసు ప్రభుల వారి వంటి మనసు కలిగి ఉండాలి. ఆయన చిత్తానుసారమైనటువంటి ప్రార్థన, ఆయన చిత్తానికి అనుకూలమైన ప్రార్థనలు జీవితము మనం కలిగినప్పుడు మన ప్రార్థనలను దేవుడు వింటూ వాటికి జవాబునిస్తూ మనల్ని నిత్యం బలపరుస్తారు. కనుక అటువంటి నడిపింపు, కృప దేవుడు మనందరికి కలుగజేయనుగాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడినందుకు వందనాలు. వాక్యానుసారంగా జీవించడానికి మీ కృప దయచేయండి. నా తండ్రి, ఇదిగో ఈ వాక్య ధ్యానాల్లో పాల్పొందుతున్న ప్రతి బిడ్డను దీవించండి. వారు నా తండ్రి తెలియజేస్తున్న సాక్ష్యాన్ని బట్టి ఈ వాక్య ధ్యాన కార్యక్రమం వారి జీవితాల్లో ఎంతో దీవెనకరంగా ఉందని వారు ఇస్తున్నటువంటి సాక్ష్యాన్ని బట్టి కూడా మీకు వందనాలు చెల్లిస్తున్నాం. దీన్ని ఇంకను కొనసాగించడానికి మీ కృప, మీ సహాయం దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. ఆమెన్. God bless you.